శుభోదయము. రిబ్కా గురించి ఆదికాండం 21:1-18 వరకు కలదు. ఈమె ఇస్సాకుకు భార్య. రిబ్కా ఈమె నాహోరుకు మిల్కానుకు కుమారుడగు బెతూయేలు కుమార్తె. రిబ్కా యొక్క సహోదరుడు నాబాలు. రిబ్కా అనగా ఉచ్చుతాడు అని అర్థము. ఈమె చాలా సౌందర్యవతి, చక్కని దిమ్మి అని వాక్యంలో వ్రాయబడింది. ఈమె బహిరంగంగాను అంతరంగంలోగాను సౌందర్యవంతురాలు. ఆమె కన్యక. అన్నిటికంటే ప్రాముఖ్యమైన యోగ్యత పరిశుద్ధత. ఈ సుగుణాలన్నీ ఆమెలో ఉన్నాయి. ఒక విశ్వాసికి ఉండవలసిన లక్షణాలు ఆమెలో ఉన్నాయి. ఈమెను గురించి పరిశుద్ధ గ్రంథమందు 12 సార్లు వ్రాయబడింది. కొత్త నిబంధన గ్రంథమందు కూడా రోమా 9, 10, 11 నందు ప్రస్తావించబడినది. అబ్రహాం సేవకుడైన ఎలియెజరు ప్రార్థనాపరుడు తన యజమాని కుమారుడైన ఇస్సాకు గుణవతియు సౌందర్యురాలైన యువతిని కనుగొనుటకు అబ్రహాం యొక్క స్వదేశమందున్న ఆయన బంధువుల యొద్దకు ప్రయాణమైనాడు. 550 మైళ్ళు ప్రయాణం సాగించి అబ్రహాం సహోదరుడైన నాహోరు కాపురమున్న హారాను పట్టణంకు చేరాడు. తనకు ఎంతో విలువైన వస్తువులను మరియు 10 ఒంటెలను వెంటబెట్టుకుని వెళ్ళాడు. నాహోరు పట్టణం చేరి సాయంకాలం నీళ్లు చేదుకొనుచున్న వేళకు ఆ ఊరి బయటున్న నీళ్ల బావి వద్ద తన ఒంటెలను మోకరించి ఇట్లనెను, నా యజమానుడగు అబ్రహాం దేవుడైన యెహోవా నేనిచ్చిన కార్యమును త్వరలో సఫలం చేసి నా యాజకుడగు అబ్రహాం మీద అనుగ్రహం చూపుము అని ప్రార్థించాడు. ఇంతలో నీళ్లకడ భుజాన పెట్టుకుని కన్యక వస్తూ గమనించాడు. ముక్కుపచ్చలారిన యువతి ఎంతో చక్కనిది. తన ప్రార్థనకు జవాబు ఈమెనే గ్రహించాడు. ఈ సేవకుడు రెండు పనులు చేశాడు. ఒకటి ప్రార్థన, మరొకటి క్రియారూపకంగా పనిచేయటము. విశ్వాసంతో ప్రార్థన చేసి ఇస్సాకు కొరకు పెళ్లి కుమార్తెను వెతికాడు. ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగాడు. ఈమె దయార్థ హృదయం కలిగినటువంటి స్త్రీ, శక్తివంతమైనటువంటి స్త్రీ. రిబ్కా చాలా తెలివైంది, శక్తి కలిగి మరియు శారా వలె సౌందర్య.